Welcome back to V news. Narsipatnam municipality పరిధిలోని బలిఘట్టం సత్యనారాయణ స్వామి ఆలయ నిర్వహణ బాధ్యతలను అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం స్వీకరించింది. డిసెంబర్ 6, 2024న జరిగిన దత్తత కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రోహిత్ గారు స్పీకర్ AYYANNAPATHRUDU గారి నుంచి బాధ్యతలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో AYYANNAPATHRUDU దంపతులు, వారి కుమారులు విజయ్, రాజేష్, కోడలు దివ్య రాజేష్ పాల్గొన్నారు. ప్రత్యేక పూజల అనంతరం వేద పండితులు ఆశీర్వచనం చేశారు. స్పీకర్ AYYANNAPATHRUDU మాట్లాడుతూ 1990 వరదలలో ధ్వంసమైన ఆలయాన్ని అన్నవరం దేవస్థానం నిధులతో పునర్నిర్మాణం చేసినట్లు తెలిపారు. ఆలయ చైర్మన్ రోహిత్ గారితో చర్చలు జరిపిన అనంతరం వారం రోజుల్లో దత్తత ప్రక్రియ పూర్తయిందని తెలిపారు. దత్తత తర్వాత ఆలయ నిర్వహణ అన్నవరం దేవస్థానం పర్యవేక్షణలో కొనసాగుతుందని, మిగిలిన పనులు త్వరలోనే పూర్తి చేస్తామని వెల్లడించారు. ఏసీ కళ్యాణ మండపం పూర్తి చేయడానికి 90 లక్షలు అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
మరి ఈవో గారికి చెప్తాను, అగ్రి వాళ్ళకి అక్కడ.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, కాళీహృదయభాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, రుద్రని వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. నానాజ్ఞాంతిష్టంతభూత వినాయాः ఏతేభూత స్థాపయామి పూజయామి మహాగణపతే మహాసుమే.
నమస్కారం అండి. ఈరోజు అన్నవరంలో ఒక మంచి కార్యక్రమం చేయడం జరిగింది. అదేమిటంటే 1990లో ఆ రోజు పెద్ద తుఫాను వచ్చింది, వరదలు వచ్చాయి. అప్పుడు నర్సీపట్నం దగ్గర ఉత్తరవాహిని దగ్గర పురాతనమైనటువంటి సత్యనారాయణమూర్తి గుడి ఉండేది. మొత్తం ఆ గుడి అంతా కూడా వరదలు కొట్టుకుపోయింది రాత్రి రాత్రి మీద. ఉదయం వెళ్ళి చూస్తే అక్కడ గుడే లేదు, వరదలు కొట్టుకుపోయింది. అప్పుడు పెద్దలందరం కలిసి మళ్ళీ ఇక్కడ గుడి కట్టాలా అని ఒక నిర్ణయం తీసుకొని ఉత్తరవాహిని ఉత్తర పక్క రైట్ సైడు ముందు ఖాళీ స్థలం చూసుకొని అక్కడ సత్యనారాయణమూర్తి గారి స్వామి గుడి కట్టాలని చెప్పి మేమంతా నిర్ణయం తీసుకోవడం జరిగింది పెద్దలందరూ కలిసి. అప్పుడు గుడికి శంకుస్థాపన చేసాం. అయితే ప్రజలందరూ సహకరించారు, దాంట్లో అనుమానం లేదు. కానీ పూర్తి స్థాయిలో గుడి కట్టలేకపోయాను నేను, కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల. అప్పుడు నాకు ఆలోచన వచ్చి మన అన్నవరం దేవస్థానం చైర్మన్ గారు రోహిత్ గారిని కలిశాను ఒకరోజు. అలాగే అన్నవరం వచ్చి కలిసి, సార్ మరి స్వామివారి గుడి 70% పూర్తి అయిపోయింది, ఇంకా 30% పూర్తి అవ్వలేదు, కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల అని చెప్తే, అప్పుడు మన చైర్మన్ గారు నేను టేకప్ చేస్తానని చెప్పి మిగిలిన అమౌంట్ అంతా దేవస్థానం నుంచి ఇచ్చి ఒక బ్రహ్మాండమైన గుడి కట్టించారు. అక్కడ కట్టించిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము మా తాలూకు పెద్దలందరూ కలిసి రన్ చేసుకుంటూ వస్తున్నాం, ఏ ఇబ్బంది లేకుండా. అయితే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. ఆ గుడిని కూడా అనుకున్న స్థాయికి తీసుకెళ్లాలంటే ఒక ప్రచారం జరగాల. గుడి ఉత్తరవాహిని దగ్గర గుడి ఉంది అన్న విషయం ప్రజలకు తెలియాల. తెలియాలంటే ఇప్పుడు మేము చేస్తున్న కార్యక్రమాల్లో తెలియదు. అంచేత ఒక రోజు మన చైర్మన్ గారికి ఫోన్ చేశాను నేను, రోహిత్ గారికి. సార్ గుడి కట్టాం కానీ గుడిని మెయింటైన్ చేయడం కాస్త చాలా ఇబ్బంది అవుతుంది, అంటే గుడి మేము దత్తత తీసేస్తాం అన్నవరానికి, మీరు యాక్సెప్ట్ చేయండి సార్ అంటే నాకు వారం రోజులు టైం ఇమ్మన్నారు. వారం రోజుల తర్వాత అతనే స్వయంగా ఫోన్ చేసి ఓకే సార్ తీసుకుంటాం, గుడి తీసుకుంటాం, ఇక్కడి నుంచి మేమే మెయింటైన్ చేస్తామని చెప్పి రోహిత్ గారు చెప్పడం జరిగింది. అనుకున్న ప్రకారంగా అయితే మీరే ముహూర్తం పెట్టమని చెప్పాను నేను. ఈరోజు ముహూర్తం పెట్టారు. ఈరోజు శాస్త్రోక్తంగా స్వామి గారి ఎదుట సమక్షంలో నర్సీపట్నం సత్యనారాయణమూర్తి గుడిని మన అన్నవరం దేవస్థానానికి దత్తత ఇవ్వడం జరిగింది. శుభంగా జరిగింది, నా కళ నెరవేరింది. ఇక్కడి నుంచి ఆ గుడి తాలూకు మెయింటెనెన్స్ కానీ, లేదా అక్కడ పూజారుల తాలూకు మెయింటెనెన్స్ కానీ, అక్కడ మొన్నటి వరకు పనిచేస్తున్న చాకల్లో మంగళ్ళలో తుడిసే మనిషి కానీ అందరూ కూడా గుడే మెయింటెనెన్స్ గుడికి అప్పచెప్పిస్తాను. వాళ్ళు అప్పటి నుంచే పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ బాధ్యత కూడా అన్నవరం దేవస్థానానికి అప్పచెప్తే దానికి కూడా యాక్సెప్ట్ చేశారు. లెటర్ పంపుతున్నారు, రేపు లెటర్ పంపిస్తాను. రెండోది ఏంటంటే మీ అందరికీ తెలుసు, గుడి పక్కన కళ్యాణ మండపం కట్టాను నేను. అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు చాలా పెళ్ళిళ్ళకి అది పనికి వస్తుందని చెప్పి ఏసీ కళ్యాణ మండపం ఒక 1000 మంది కూర్చొని పెళ్లి చేసుకునే అవకాశం కల్పించి కట్టాం. అది రూఫ్ లెవెల్కి వచ్చింది. మన ప్రభుత్వం మారిపోయింది.
వైసీపీ వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, వాడు ఒకసారి ఒక రూపాయి కూడా ఇవ్వలే. ఈ 5 సంవత్సరాల కళ్యాణ మండపం అలాగే ఉంది, ఒక అడుగు కూడా ముందుకెళ్ళలే. ఇప్పుడు చైర్మన్ గారు ఆవిడ కూర్చొని ఆ కళ్యాణ మండపం కూడా మీకు ఇచ్చేత తీసుకోమని చెప్పాను. ఎందుకంటే ఇంకా 80 లక్షలు ఉండాలి ఆ కళ్యాణ మండపం కట్టాలంటే, 89 లక్షలు కావాలి ఇప్పుడు ఆ ఏసీ కళ్యాణ మండపం. అంటే నేనేమన్నానంటే ఆ 89 లక్షలు అన్నవరం దేవస్థానం ఖర్చు పెట్టి దాన్ని పూర్తి చేసి ఆ కళ్యాణ మండపం కూడా మీ దత్తత తీసుకోండి, మీ కంట్రోల్లో పెట్టుకోండి, అది పెళ్ళిళ్ళు జరుగుతాయని చెప్తే దానికి కూడా ఒప్పుకున్నారు. అది కూడా లెటర్ పంపమన్నారు. లెటర్ రాస్తే కళ్యాణ మండపం కూడా చెప్తే నర్సీపట్నంలో ఒక మంచి ఏసీ కళ్యాణ మండపం వస్తుంది. అది మెయింటెనెన్స్ అంతా కూడా అన్నవరం దేవస్థానమే చూస్తుంది. అంచేత మంచి పుణ్యక్షేత్రం చేయాలనే ఆలోచన నాకు ఉంది. ఇంకో ప్రపోజల్ కూడా ఉంది, కంచిపీఠం. కంచి అంటే పుణ్యక్షేత్రం. లాస్ట్ టైం నర్సీపట్నం మన కంచిపీఠాధిపతి వచ్చారు. అప్పుడు నేను అడిగాను అతన్ని, సరే ఇక్కడ పీఠం పెట్టండి అని, అతను ఒప్పుకున్నారు. అంటే ఆ పీఠం కూడా మనం పెట్టగలిగితే ఇదంతా అక్కడ ఉన్న ఉత్తరవాహిని అంతా పెద్ద పుణ్యక్షేత్రంగా మారిపోతుంది. నర్సీపట్నానికి ఫ్లోటింగ్ వస్తుంది, భక్తులు వస్తూ ఉంటారు. అంచేత ఆ ఉద్దేశంతో కూడా ఉన్నాం. అంచేత నర్సీపట్నం ప్రజలందరికీ కూడా ఈ విషయం చెప్పాలనే ఉద్దేశంతో నేను రికార్డ్ చేస్తాను. కంచిపీఠం కూడా వచ్చేలాగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలందరూ కూడా దాన్ని సహకరించమని చెప్పి మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను.